హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను తలకాయ మాంసం చేస్తున్నాను, చూసేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో చూసేసేయండి. ముందు తలకాయని అన్నీ ముక్కలు కొట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాము మేమైతే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ పేస్ట్ కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత నేనైతే మటను తలకాయ మాంసం అయితే మ్యాక్సిమం కుక్కర్లోనే వండుతానండి. ఎందుకంటే మటన్ అనేది మెత్తగా ఉడకటానికని నేను కుక్కర్లోనే ఉడకపెడతాను. మటన్ అయినా తలకాయ మాంసమైనా ఎక్కువ మెత్తగా ఉండేటట్లు ఉడికించుకోవాలి. ఎందుకంటే కచ్చాపచ్చాగా ఉడికితే అది అరగదు. అసలు మటన్ అంటే త్వరగా అరగదు అనేసి అందుకని ఇంకా నేను మటన్ అనేది ఏడెనిమిది విజిల్ వచ్చేదాకా ఉంచుతాను, తలకాయ మాంసమైనా మటన్ అయినా. అప్పుడు ఈవెన్గా మెత్తగా ఉడికిద్ది, చాలా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. అందుకని నేను మ్యాక్సిమం కుక్కర్లోనే వండుతాను. ఇంకా ఒక కుక్కర్ పెట్టేసేసుకొని తర్వాత ఆయిల్ పోసేసుకొని ఇంకా చిల్లీస్ని కొంచెం పొడుగ్గా కోసేసుకొని టమాటాస్ని కూడా ఒక టమాటా కూరలో ఒక హాఫ్ వేసాను. హాఫ్ టమాటాను నాలుగు చిల్లీస్ని కోసేసుకొని నూనెలో చక్కగా వేయించుకున్నాను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. వేయించుకున్న తర్వాత ఆనియన్ కచ్చాపచ్చాగా వేసుకున్నాం కదా, ఆ పేస్టాను మరి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని చక్కగా తిప్పేసుకోండి. తిప్పేసుకొని చిటికెడు పసుపు కూడా వేసేసుకొని చక్కగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో వేయించుకుంటే అడుగంటిపోయిద్ది. అందుకనేసి చక్కగా వేయించుకున్న తర్వాత ఇది పచ్చి వాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు చక్కగా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ముందుగా మనం తలకాయ మాంసం ముందు పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ తలకాయ మాంసం తీసుకొచ్చేసి దీంట్లో వేసేసుకోవాలి. చక్కగా దాంట్లో తలకాయ మాంసం కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కుక్కర్ని గిన్నె పట్టుకొని పైకి ఇలా ఇలా మసిగుడ్డ తీసుకొని ఎగరేసుకొని ఎలా ఎగరేసుకోవచ్చు, లేకపోతే గెంటె తీసుకొని తిప్పుకొని అయినా తిప్పుకోవచ్చు. అంటే నేను కుక్కర్లో పెట్టా కదా, తిప్పుకోవడానికి వల్ల కా అది గెంటె తీసుకొని తిప్పటానికి వల్ల కాలేదు, అందుకనేసి నేను అయితే పైకి ఎగరేసుకున్నాను. తలకాయ మాంసం వేసేసుకోగానే తర్వాత కొంచెం మనకి తగినంత కల్లుప్పు వేసేసుకోండి. ఎక్కువ వేసేసుకుంటే మనకి ఎక్కువ అవుతుంది, అందుకని కొంచెం మోయినంగా వేసేసుకుంటే బాగా తర్వాత అయినా తక్కువ అయితే మనం వేసేసుకోవచ్చు. సరే అని నేను గెంటె పెట్టుకొని చక్కగా కల తిప్పుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ముక్కకంతా పట్టేలాగా వేసేసుకున్నాను. తర్వాత మనకి తగినంత కారం వేసేసుకోండి. మాది మంట కారము, అంటే మటను చికెను అట్లాంటి వాటిల్లో ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అందుకని నేను మంట కారం అనేసరికేసి ఒక స్పూన్ వేసి మళ్ళీ కొంచెం వేసేసాను. ఉప్పు కారం మాత్రం నేను వేసిందే కరెక్ట్గా సరిపోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చేసింది కర్రీ అనేది. తర్వాత మిక్సీలో మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసేసుకున్నాం కదా, దాంట్లో వాటర్ పోసేసుకొని ముక్క మురిగేంత వరకు మొత్తం వాటర్ పోసేసుకోవాలి. దీనికి తలకాయ మాంసానికి ఎన్ని వాటర్ పోసుకున్నా కానీ రుచి మాత్రం సూపర్ అంటే సూపర్ వస్తుంది. తలకాయ మాంసంలో వాటర్ పోసుకుంటేనే కర్రీ అనేది బాగా ఉంటుంది. ఇంకా అందుకనేసి ఒక టెన్ మినిట్స్ వాటర్ పోసిన తర్వాత టెన్ టెన్ మినిట్స్ కొంచెం అట్లా అట్లా ఉడికిన తరువాత ధనియా పౌడర్ కూడా వేసేసుకొని కర్రీ అంతా చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని అంటే మనం మటన్ వేయంగానే వాటర్ పోయంగానే ఇంకా మూత పెట్టేసుకుంటే అవ్వదు. అందుకనేసి ఒక టెన్ మినిట్స్ అనేది వాటర్ కూడా వేడయ్యేదాకా ఉంచేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని నేను ఎనిమిది విజిల్స్ దాకా ఉడికించుకున్నాను. ఎనిమిది విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకున్నాను. ముక్క కూడా చూడండి, ఊర అట్లా గింట అలా అంటుంటేనే లోపలికి వెళ్ళిపోతుంది, మెత్తగా ఉడికిపోయింది. ఇంకా గ్రేవీ కూడా సరిపోయిద్దిలే అనేసి ఇంక నేను వాటర్ కూడా పోయలేదు. ఇందాక ధనియా పౌడర్ వేసా కదా, సరే అని కొంచెం ధనియా పౌడర్ వేసేసుకుని మళ్ళీ ఒక కల తిప్పుకొని ఇంకా ఫైనల్లీ తలకాయ మాంసం రెడీ. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.